जन तो सर्व मानती मुंसिपल काउंसिल डाउन डाउन दे बताओ रो कान कमिश्नर डाउन डाउन दो वेत्र का कार्यक्रम आल कमिश्नर डाउन डाउन हिंदो वेत्र का कार्यक्रम आल जाए मुंसिपल कमिश्नर डाउन डाउन जनता रक्षण जय श्री जय श्री राम भारत माता के जय भारत माता के जय भारत माता के जय मुंसिपल कमिश्नर डाउन डाउन कमिश्नर डाउन डाउन कमिश्नर डाउन डाउन हिंदो वेत्र का कमिश्नर डाउन डाउन ಮುನ್ಸಿ ಮಧ್ಯೆ ದಿನ ಪ್ರಚಾರ దానికి తయారు పార్టీ చేశాం దాన్ని బతికిచ్చే బాధ్యత మేము తీసుకుంటాం దానికి కావాల్సిన అమ్ము కంటే కూడా బ్రహ్మాండం చేస్తుందని

సర్వాది ఉంటే ను వడగడదు అంటే వాళ్ళు వస్తారు అదేం వాడుతారు వాళ్ళకి నష్టం జరుగుతుంది ఏం చేసాం నూసామాద పెడుతుంటే నువే చేసావు అన్నాడురా ఓరావ్ సర్కార్ రావుతారు ఏవో గొడవ అబ్జెక్షన్ తీస్తావాల ఫన్నేదా నేన స్పీచ్ దాంట్లో కూడా ఇన్వాల్వ్ కూడా కాదని చెప్పా సందీ అన్న స్పీచ్ దాంట్లో ఇన్వాల్వ్ కూడా కానిది ముల్ల మింగుంది చూస్తా సందీ అన్న ఏయ్ ఇక్కడ మింబె చూస్తా కార్పరేటర్ చెప్పావు ఓరల్ చెప్పింది నేన స్పీచ్ దాంట్లో చెప్పండి ఒక చెప్పండి రెండు రోజులు స్థానికులు ఎంతమంది మనోభావాలు పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళ మనోభావాలు మీరా నాతోటి ఇంజనీర్ ఫోన్ చేశారు నేను కమిషనర్ లైన్లో కమిషనర్ తీసుకున్న తర్వాత కమిషనర్ కూడా ఆమెతో కూడా మాట్లాడాడు చెప్పాం చెప్పిన తర్వాత ఏంటంటే ఆయనేమో జూమ్ మీటింగ్లో ఉన్నాడు అది అయిపోగానే జూమ్ మీటింగ్కి వెళ్ళాడు ఇక్కడ కింద వాళ్ళేమో ఆయన ఇన్స్ట్రక్షన్స్ వచ్చే లోపలే ఆయన ఫోన్ నేను చూశాను మేము ఏ రోజు బయటకు వచ్చిన వాళ్ళం కాదు సార్ బయటకు వచ్చి మేము పనులు చేసిన వాళ్ళం కాదు ఆ చెట్టు కోసం బయటకు వచ్చాము చదువు సార్